హాయ్ హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను, మన గుంటూరు మిర్చి యార్డ్ ఫ్రెండ్స్. ఈరోజు డేట్ వచ్చేసరికి ఆరో నెల ఆరో తారీఖు, జూన్ నెల ఆరో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు అనగా గురువారం. గురువారం నాడు మన మిర్చి యార్డు సెలవే. ఈరోజు కూడా, రేపు సెలవే. శని ఆదివారం ఆదివారం నాడు గేట్లు ఓపెన్ చేస్తారు తొమ్మిదో తారీఖు నాడు. సోమవారం నుంచి మన మిర్చి యార్డులో యథావిధిగా బేరాలు జరుగుతాయి. అయినా కానీ బయట ఏసీల్లో గోడాల్లో జరుగుతున్నాయి. కాకపోతే వీడియోలు తీని ఇట్లా చూసారు, నేను ఎంతో కష్టంగా వీడియో తీసి పెట్టా రీల్స్. ఇవాళ కూడా ఒక ఆయన్ని రికమెండ్ చేశాను, రా ట్రై చేద్దాం చూద్దాం అన్నారు. ఇవాళ కూడా వెళ్తాను, వీలైతే చేస్తాను. ఎందుకంటే గో గోడాల్లో బేరాలు జరుగుతున్నాయి, ఏసీల్లో జరుగుతున్నాయి, నాన్ ఏసీకాయలు జరుగుతున్నాయి, అందుకే బయట కంప్లైంట్ ఇస్తారని చెప్పి సీక్రెట్గా జరుగుతున్నాయి అది. అలాగే నా వీడియో లాస్ట్ వరకు చూడండి. సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు అందరూ చూసిన అందరూ ఒక లైక్ చేస్తే నా ఛానల్కి సపోర్ట్గా ఉండిద్దండి. లైక్ మాత్రం కంపల్సరీగా చేయండి, మర్చిపోకుండా. అది ఒక్కటే నా సపోర్ట్ఫుల్గా ఉండిద్ది ప్రతి ఒక్కరికి నా రిక్వెస్ట్. అలాగే ఈరోజు కూడా చాలా హోల్సేల్ బేరాలు జరుగుతున్నాయి. చాలామంది కామెంట్స్ పెడుతున్నారు కదా, అన్న తేజ డీలక్స్ ఎంత, ఈ సూపర్ టెన్ డీలక్స్ ఎంత అని పెడుతున్నారు కదా చాలామంది. అయితే తేజ డీలక్స్ అయితే ఏసీ కాయలు అయితే పద్దెనిమిది వేల నుంచి ఇరవై వేలు, ఇరవై వేల ఐదు వందల వరకు జరుగుతుంది మార్కెట్ ఏసీ తేజ అయితే మాత్రం. అదే నాన్ ఏసీ కాయ అయితే పదహారు వేలు నుంచి పద్దెనిమిది వేలు ఎక్కువ జరుగుతుంది ఈ మధ్యలో తేజ. ఎంతో సూపర్ డీలక్స్ అయితే పద్దెనిమిదిన్నర పద్దెనిమిది వేలు ఆ రకంగా జరుగుతుంది. అంతేగాని ఎక్కువగా పదహారు నుంచి పద్దెనిమిది వేలు జరుగుతుందండి. నెక్స్ట్ అదేవిధంగా ఈ మీడియాలు మీడియం ఎస్టేట్ అంటే ఏమున్నా కానీ పన్నెండు వేలు, పదమూడు, పద్నాలుగు ఈ రేంజ్లో ఈ బోధన నెమ్ములున్నా ఏమున్నా కానీ తేజ. అలాగే సూపర్ టెన్ వచ్చి విషయానికి వచ్చేసరికి సూపర్ టెన్ నాన్ ఏసీ కాయ పెద్దగా కనబడట్లేదు, మంచి క్వాలిటీ కనబడట్లా. ఎక్కువగా పది నుంచి పన్నెండు వేలు, పదమూడు, పద్నాలుగు వేలు లోపే కనబడుతుంది. ఏసీ కాయ అయితే మాత్రం పద్దెనిమిది, పద్దెనిమిదిన్నర కూడా నిన్న పద్దెనిమిది ఎక్కువ కనబడింది గుంటూరు ఏరియాలో. ఒక ఆయన కామెంట్ చేశారు నిన్న లైవ్లో, చూసారు లేదో, మా ఏరియాలో పంతొమ్మిది వేలు వేశారన్న అని చెప్పాడు. ఎక్కడో పెట్టారు, అటు నుంచి ప్రకాశం జిల్లా నుంచి పెట్టారు, ఏసీ కాడ పంతొమ్మిది వేలు వేశారని చెప్పి పెట్టాడు ఆయన. అలా జరుగుతున్నాయి అంతే. బొమ్మల బొమ్మ అయితే మాత్రం పడచ్చు, ప్యాకింగ్ అయితే ఫుల్ ప్యాకింగ్ బొమ్మ అయి ఉండుద్ది. అలాగే నెక్స్ట్ ఆరుమూరు కూడా చాలామంది అడుగుతున్నారండి. ఆరుమూరు వచ్చేసరికి కూడాను నాన్ ఏసీ కాయ అయితే ఎక్కువగా పదివేలు నుంచి పన్నెండు వేలు లోపే, పదివేలు, పదివేల ఐదు వందలు, పదకొండు, పదకొండున్నర వరకు ఎక్కువ జరుగుతుంది. ఎంతో బాగుంటే పన్నెండు, పన్నెండున్నర మధ్యలో జరుగుతుంది ఆరుమూరు. ఏసీ అయితే మాత్రం పదిహేను, పదిహేనున్నర, పదహారు లోపు జరుగుతుంది ఏసీ ఆరుమూరు వచ్చేసరికి. నెక్స్ట్ అలాగే తాళ్ళు అడుగుతున్నారండి చాలామంది, తాలుగాయలు అన్నా అడుగుతున్నారా, ఏసీ తాలు అని అడుగుతున్నారు కదా. ఏసీ తాలు అయితే ఎవరు పెద్దగా అడగట్లే ప్రజెంట్, ఎందుకంటే యాడ్ ఉంటేనే అడిగేది. ఏసీకి తాలు అంతకి ఇప్పుడు ఎవరు అడగట్లా. నాన్ ఏసీ కాయలు తాలు వస్తే అవే సరిగ్గా పోవడానికి కొద్దిగా ఉంటుంది. అంతే రేటు, మెయిన్ రేటు కావాలి కదా. అప్పుడు కొన్ని రేట్లు ఇప్పుడు ఎవరు లేరు. ఆ విధంగా తాలు అయితే పెద్దగా అడగట్లేదు. ప్రజెంట్ విషయానికి వచ్చేసరికి ఏంటంటే యార్డు రెండు రోజులు ఓపెన్ చేస్తారు కాబట్టి యార్డు ఓపెన్ చేసినాక మంచి రేటు జరిగిద్దని చాలామంది అంటున్నారు. కాకపోతే రేటు పెరిగిద్ది అన్నది ఎంతవరకు నిజమో ఎంతవరకు వాస్తవమో అనేది ఎవరు చెప్పలేకపోతున్నారు. ఎందుకంటే ఇంకా నాన్ ఏసీ కాయ వస్తూనే ఉంది కదా, నాన్ ఏసీ కాయ వస్తూనే ఉంటే ఇంకా ఏసీ దానికి ఎట్ట రేటు వచ్చిద్ది అన్నట్టుగా కొందరు అంటున్నారు. నాన్ ఏసీ కాయ ఆగాలి, ఆగితే ఏసీ కాయకి రేట్లు పెరిగే అవకాశాలు ఉన్నాయి. కానీ పెరుగుతాయి, కాకపోతే ఇప్పుడా రేపా అనేది కాదు, టైం పట్టిద్ది. రేట్లు అయితే కంపల్సరీగా పెరుగుతాయి అంటున్నారు. నేను చాలామంది నేను అడుగుతున్నాను, చాలామందికి యార్డులో కనబడుతున్నారు కదా, చిల్లర పార్టీ వాళ్ళు కానీ పెద్ద పార్టీ వాళ్ళు ఎవరైనా గుమస్తాలని అన్నా అంటే, తమ్ముడు మరి రేటు పెరగాలంటే కాయలు నాన్ ఏసీ కాయలు ఒకటి ఆగాలి మెయిన్. తర్వాత ఒకవేళ ఆగకపోయినా కానీ పెరిగితే టైం పట్టిద్ది, కాకపోతే ఎప్పుడనేది కాదు. రేట్ అయితే మంచి రేటుకి పోతాయి. తేజాలు ఇరవై నాలుగు దాకా పోతాయి, ఇరవై ఐదు దాకా పోయిద్ది అని అంటున్నారు తేజ డీలక్స్ అయితే ఏసీ. ఆ రకంగా పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. కాకపోతే చెప్పలేము ఎప్పుడనేది. రేపు సోమవారం నుంచి మిర్చి యార్డ్ ఓపెన్ చేస్తారు. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి. నేనేమైనా తప్పులు ఉంటే క్షమించండి. ఎందుకంటే యాడ్ లేదు కదా, అన్ని రకాలు మీకు అందించలేకపోతున్నాను. కొన్ని కొన్ని చోట్ల కొన్ని కొన్ని ఉంటున్నాయి. ఈ పిక్కలు లాంటివి ఉంటున్నాయి. ప్రతి క్వాలిటీ ఎక్కువ పిక్కలే వస్తున్నాయి. మంచి కాయ తేజ తప్పితే ఇంకేం రావట్లేదు. అందుకని అన్ని క్వాలిటీలు మీకు వివరించట్లేదు. ఏమైనా తప్పు ఉంటే క్షమించండి. డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. ఒక అరగంట పది నిమిషాలు అటు ఇట్లో నేను సెల్ ఆన్ చేసి చూడాలి కదా, మరి ఆ రకంగా. Okay, thank you for support my channel. Time friends. Okay.